హాయ్ అండి, ఈరోజు వీడియోలో లైనింగ్ బ్లౌజు చాలా సింపుల్గా ఎలా కుట్టుకోవాలి నేర్పిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇది వచ్చేసి మనకి నెక్కి మొత్తం హెమ్మింగ్ పట్టి అనమాట. పైపింగ్ అని ఏమి ఉండదు. నార్మల్గా మన పెద్దవాళ్ళు ఎలా వేసుకుంటారో ఆ బ్లౌజు. ఉక్సు పట్టి కాజా పట్టి హైట్ ఎక్కువ అయినప్పుడు, అంటే కుట్టేటప్పుడు కొంచెం ఎక్కువ కూడా అయింది, దాన్ని నేను ఎలా అడ్జస్ట్ చేశాను అది ప్రతిదీ కూడా చాలా వివరంగా ఎక్స్ప్లెయిన్ చేస్తూ వీడియో పోస్ట్ చేస్తున్నాను. తర్వాత ఇది వచ్చేసి నడుము లూజు. మనం కుట్టిన బ్లౌజు ఆది బ్లౌజ్గా వస్తే పర్వాలేదండి, మనం కుట్టలేని బ్లౌజ్ ఆది బ్లౌజ్గా వస్తే ఏం చేయాలి అది కూడా నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను ఈ వీడియోలో. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. సో ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ వచ్చేసి మనం హ్యాండ్స్ని జాయిన్ చేసుకోవాలి. కింద వచ్చేసి మనకి ఒరిజినల్ క్లాత్ ఉంది, పైన లైనింగ్ క్లాత్ ఉంది. స్ట్రైట్గా స్టిచ్ వేసేసుకుని పైనుంచి ఇంకో టాప్ స్టిచ్ వేసేసుకోండి. నాకు చంక దగ్గర కొద్దిగా అతుకులు పడ్డాయి, ఆల్రెడీ జాయిన్ చేసేసుకున్నాను. సో మీరు కూడా ఏమైనా అతుకులు పడితే జాయిన్ చేసేసుకోండి. మళ్ళీ ఫోల్డింగ్ చేసుకుని ఒక టాప్ స్టిచ్ వేసేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా జాయిన్ చేసిన తర్వాత కట్ చేసుకోండి. ఇలాగా నీట్గా ఇక్కడ కూడా అంతే అయిపోయిందండి. ఇప్పుడు నీట్గా కట్ చేసుకుని మిడిల్లో టక్ ఇచ్చేసేయండి. సైడ్కి మనకి అతుకులు పడ్డాయి కదా, సో మన దగ్గర కట్ చేసిన క్లాత్ ఉంది కదా, ఇప్పుడు సైడ్కి ఆ సైడ్ ఉన్న క్లాత్ని ఇక్కడ జాయిన్ చేస్తే మనకి క్లాత్ అనేది బాగా సేవ్ అవుతుంది అనమాట. నాకు దగ్గర దగ్గర ఒక 1 ఇంచ్ వరకు తక్కువ వచ్చింది అంతే. సో పక్కన మనకి ఇలా ఉన్నా కూడా కొంచెం ఎక్కువ తక్కువ ఉన్నా కూడా ప్రాబ్లం లేదండి, మనకి సరిపోతుంది. సో ఇప్పుడు నీట్గా ఇలాగా మొత్తం కూడా జాయిన్ చేసుకున్న తర్వాత ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసేయండి. ఇలాగా చూడండి, ఇంక సగానికి ఫోల్డ్ చేసేసుకుని మిడిల్ టక్ మిడిల్లోకి వచ్చి చూసుకుని ఇక్కడ నీట్గా కట్ చేసుకుంటే ప్లస్ గుర్తు అనేది బాగా వస్తుంది అనమాట. రెండో హ్యాండ్ కూడా అలాగే రెడీ చేసుకోండి. నేను రెండు హ్యాండ్స్ రెడీ చేసేసుకున్నాను. తర్వాత వచ్చేసి మనకి shape belt, front part, back part ఉన్నాయి. ముందు వచ్చేసి బ్యాక్ పార్ట్లో మెయిన్ డాట్ అయితే స్టిచ్ వేసేసుకోండి. షోల్డర్కి తిన్నగా నడుము దగ్గర ఈక్వల్గా ఉండాలి ఇలాగా. ఇది అయిపోయిన తర్వాత మన షేప్ బెల్ట్ అదే ఫ్రంట్ పార్ట్ డాట్స్ కూడా ఉన్నాయి. ఫ్రంట్ పార్ట్ డాట్ అనేది షోల్డర్కి తిన్నగా రావాలి, స్టార్టింగ్లో ఈక్వల్గా ఉండాలి. తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాటు, ఆ తర్వాత చంక దగ్గర ఉన్న డాట్ మెయిన్ డాట్కి తిన్నగా చంక దగ్గర ఎక్కువ తక్కువ లేకుండా చూసుకోవాలన్నమాట, హెచ్చు తగులు లేకుండా. మళ్ళీ చూపిస్తాను చూడండి. ఇలా స్ట్రైట్గా వేసేసేయండి షోల్డర్కి తిన్నగా. ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాట్ మెయిన్ డాట్ని పట్టేసుకుని ఇలా క్రాస్గా పెట్టుకుంటే మనకి ఈక్వల్గా వచ్చేస్తుంది అనమాట. రాకపోతే కరెక్ట్గా అడ్జస్ట్ చేయండి. ఈ రెండు రెడీ అయిపోయిందండి. తర్వాత వచ్చేసి షేప్ బెల్ట్. ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టుకోవాలి. అడుగు భాగంలో ఒరిజినల్ క్లాత్, ఆ పైన మనం కొలతతో కట్ చేసిన మనకి షేప్ బెల్ట్, ఆ తర్వాత వేస్ట్ క్లాత్ అనమాట. వేస్ట్ క్లాత్ అంటే మీ దగ్గర ఏ క్లాత్ ఉంటే ఆ క్లాత్. నాకు లైనింగ్ క్లాత్ ఉంది కాబట్టి లైనింగ్ క్లాత్ వేసేసాను. ఇలా ఓపెన్ చేసుకుని టాప్ స్టిచ్ వేసుకుని మళ్ళీ ఫోల్డ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసేయండి. అలా చేయటం వల్ల మనకి ఏంటంటే ఫినిషింగ్ అనేది చాలా నీట్గా ఉంటుంది. లోపలున్న మనకి లైనింగ్ క్లాత్ బ్లౌజ్ వేసుకున్న తర్వాత బయటకు రాకుండా ఉంటుంది అనమాట. అది ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి ఇలాగా.
ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే. సో ఇది అయిపోయింది కదా. ఇప్పుడు రెండో షేపు, ఏ షేప్ అయితే సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టుకోవాలి. సో దీని అయితే నేను సైడ్ జాయింట్ వెళ్ళిపోయే షేప్ వచ్చేసి పాదం వైపు పెట్టుకుని కింద ఒరిజినల్ క్లాత్, ఆ పైన మనం కొలతతో కట్ చేసిన షేప్ బెల్ట్, ఆ తర్వాత వేస్ట్ క్లాత్ ఇలా నీట్గా కట్ చేసుకుని మళ్ళీ ఓపెన్ చేసేసుకుని లైనింగ్ మీద పడేటట్టు టాప్ స్టిచ్ వేసుకోండి. మళ్ళీ ఫోల్డ్ చేసుకుని ఇంకొక స్టిచ్ అనేది వేసేసుకోండి ఇలాగా. ఓకేనా? ఎగస్ట్రా ఉన్న క్లాత్ మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి ఇలాగా. అయిపోయిందండి. తర్వాత వచ్చేసి షేప్ బెల్ట్ని జాయిన్ చేసేసుకుందాము. జాయిన్ చేసుకునేటప్పుడు ఏం చేసుకోవాలంటే ఫస్ట్ వచ్చేసి మనం ఎటు స్టార్ట్ చేసుకున్నా పర్లేదు, మనం కరెక్ట్గానే స్టిచ్ వేసాం కాబట్టి స్టార్టింగ్లోంచి ఇలా నీట్గా మెయిన్ డాట్ వచ్చేసి పాదం వైపు ఫోల్డ్ చేసేయండి. ఇలా ఓపెన్ చేసేసుకుని మొత్తం కూడా ఇలా ఫోల్డింగ్ చేసేసుకోండి. ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. అయిపోయింది. ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. తర్వాత వచ్చేసి మళ్ళీ రెండోది షేప్ బెల్ట్ అడుగు భాగంలో వస్తుంది, పైకి రాదనమాట, అడుగు భాగంలో వస్తుంది. ఫస్ట్ పైన పెట్టామనుకో రెండోది అడుగు భాగంలో వస్తుంది, అది గుర్తుపెట్టుకోండి మీరు బాగా. సో అడుగు భాగంలో పెట్టేసుకుని అంటే అలాగే వస్తుంది అనమాట షేప్ అనేది, ఎందుకంటే అది వచ్చేసి మనకు ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్ళే షేప్ అనమాట. మళ్ళీ ఓపెన్ చేసేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా ఫోల్డ్ చేసేసేయండి. ఇలా చేయటం వల్ల మనకి ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ అనేది రెడీ అయిపోతుంది. సో ఇది అయిపోయిన తర్వాత మీరు ఖచ్చితంగా చూసుకోవాలి మీరు తీసుకున్న ఆది బ్లౌజ్లో ఎటైతే ఉక్సు పట్టి కాజా పట్టి ఉందండి. నాకైతే కుడి చేతి వైపుకి కాజా పట్టి వచ్చింది, దానికోసం 3 ఇంచులు వెడల్పుతోటి ఒరిజినల్ కాటన్ రెండు తీసుకున్నాను. సో స్టిచ్ వేసేసుకుని ఇక్కడ స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసేసుకుని డబుల్ ఫోల్డింగ్ చేసేసాను. డబుల్ ఫోల్డింగ్ చేస్తే 1.5 ఇంచ్ అనేది బయటకు వస్తుంది, 1.5 ఇంచ్ అనేది లోపలికి వెళ్తుంది. ఇలాగ 2 సార్లు స్టిచ్ వేసేసుకోండి. ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసేయండి. తర్వాత ఒక దాని మీద ఒకటి పెట్టుకుని చూడండి, నాకు హెచ్చు తగులు వచ్చినాయి అనమాట. అయితే నాకు అక్కడ డాట్ అనేది కొంచెం ముందుకి వెనక్కి వెళ్ళింది, మెయిన్ డాట్ అనేది, అంటే మనకి ఉక్సు పట్టి దగ్గర డాట్ వేస్తాం కదా అదనమాట. అది విప్పేసి ఎక్కడికైతే కరెక్ట్గా వస్తుందో చూసుకోవాలన్నమాట. మనం కుట్టేటప్పుడు కూడా చిన్న చిన్న పొరపాటు జరగడం సహజం, ఎప్పుడు జరగవండి, ఎప్పుడో ఒకసారి కరెక్ట్గా ఎక్కడికి వస్తుంది, ఎక్కడికి వస్తే కరెక్ట్గా వస్తుంది అనేది డాట్ చూసుకోవాలన్నమాట. నేను అదే చెక్ చేస్తున్నాను. సో నాకైతే ఇక్కడికైతే కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇలా నీట్గా స్టిచ్ చేసేయండి. ఇప్పుడు చూడండి, ఇప్పుడు కరెక్ట్గా వచ్చేసింది. అలా చెక్ చేసుకోవాలి, లేకపోతే మీకు బ్లౌజ్ అంతా ఫ్రంట్ పార్ట్ కుట్టిన తర్వాత వచ్చింది అనుకోండి, మీరు ఏం చేయలేరు, మళ్ళీ మొత్తం విప్పాలి. సో నేనైతే ఉక్సు పట్టి కోసం 1.5 ఇంచుతో కాటన్ క్లాత్ని తీసుకుంటున్నాను. స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసేసుకుని ఇది పైనుంచి స్టిచ్ వేయాలి. ఉక్సు పట్టి పైనుంచి, కాజా పట్టి అడుగు భాగం నుంచి స్టిచ్ వేయాలి. ఇలా ఓపెన్ చేసేసుకుని మొత్తం కూడా టాప్ స్టిచ్ వేసేసేయండి. తర్వాత మళ్ళీ ఇలా క్లోజ్ చేసుకుని ఇలా మొత్తం కూడా క్లోజ్ చేసుకుని నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. అంతేనండి. ఇప్పుడు ఒక దాని మీద ఒకటి పెట్టుకుని నీట్గా ఇలా కట్ చేసుకోండి.
అయిపోయిన తర్వాత బ్యాక్ పార్ట్ మీద ఒకసారి ఫ్రంట్ పార్ట్ పెట్టేసి చెక్ చేసుకోండి. సైడ్కి కొద్దిగా కిందకి దిగుతుంది అనమాట, ఎందుకంటే మనకి డాట్స్ వేసాం కదా బ్యాక్ పార్ట్లో, అందుకుని ఆ కొంచెం కట్ చేసేస్తే మీకు నీట్గా ఫిట్టింగ్ వచ్చేస్తుంది. ఇప్పుడు నేను చెప్తా ఉంటాను కదా కటింగ్లో కూర ఉన్న క్లాత్ని మాత్రం మన నడుం పట్టి కోసము కట్ చేసి పెట్టుకోవాలని. అదే క్లాత్ అండి ఇది, కరెక్ట్గా సరిపోతుంది నాకు. నీట్గా కట్ చేసేయండి, ఎక్కువ తక్కువ ఏం లేకుండా నీట్గా కట్ చేసి పైనుంచి డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్ పెట్టేసేయండి. ఇక్కడ ఈ డాట్ దగ్గర కూడా ఒక చిన్న ఫ్రిల్ పెడితే బ్లౌజ్ వేసుకున్న తర్వాత పైకి ఎత్తినట్టు రాదనమాట, నీట్గా పట్టుకున్నట్టు ఉంటుంది. అలా వేయకపోతే డాట్స్ మీరు ఎంత టైట్గా కుట్టుకున్న నడుము అనేది పైకి ఎత్తుతుంది. ఇప్పుడు సగానికి ఫోల్డ్ చేసుకుని మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ప్రకారం వేయకూడదండి. నేను వేసాను, తర్వాత మళ్ళీ చేంజ్ చేశాను. వేస్తే ఏంటంటే వాళ్ళు ఎలాగైతే ఇచ్చారో అలాగే ఇస్తుంది అనమాట. అలా కాదు, ఫస్ట్ నడాన్ని కొలుచుకుని 4 భాగాలు చేసుకుని ఇక్కడ ఒక భాగం, బ్యాక్ 2 భాగాలు, ఫ్రంట్లో ఒక భాగం అలా తీసుకోవాలన్నమాట. అలా తీసుకుంటేనే మీకు కరెక్ట్గా వస్తుంది. నేను తర్వాత మళ్ళీ చేంజ్ చేశాను. షోల్డర్స్ని నెక్ వైపుకు ఈక్వల్గా పెట్టేసుకుని జాయిన్ చేసేసుకోండి. ఫస్ట్ కుట్టు స్ట్రేట్గా రావాలి, రెండో కుట్టు స్ట్రేట్గా వచ్చి కొంచెం క్రాస్ రావాలన్నమాట. ఇలా క్రాస్గా రావాలి. అయిపోయింది. తర్వాత వచ్చేసి మనకి లైనింగ్ క్లాత్ ఉంటుంది కదా, దాన్ని క్రాస్గా కట్ చేసుకోవాలి. ఒరిజినల్ క్లాత్ని కట్ చేస్తే అంత బాగా రాదు. హెమ్మింగ్ పట్టి అనేది కాటన్ క్లాత్తోనే కట్ చేసుకోవాలి. అది సెల్ఫ్ పైపింగ్ వేసుకుంటే ఒరిజినల్ క్లాత్తో పెట్టుకోవచ్చు. రెండు క్రాస్లు ఆపోజిట్లో పెట్టుకుని నీట్గా జాయిన్ చేసేసుకోండి. జాయిన్ చేసుకున్న తర్వాత మీ చేతి వాళ్ళని బట్టి ఎటు స్టార్ట్ చేసుకున్నా పర్లేదు. నేనైతే స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసేసుకుని ఎడమ చేతి వైపు నుంచి స్టార్ట్ చేశాను. నాకు అటైతే వీలుగా ఉంటుంది అనమాట నాకు వాల్ అనేది. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలాగా చూడండి, ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి మొత్తం కూడా. ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసింది. రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ పెట్టేసుకోండి. మళ్ళీ ఇలా ఫోల్డింగ్ చేసేసుకుని ఇలాగ నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత వచ్చేసి సైడ్ జాయింట్ వైపుకి ఎగస్ట్రా ఉన్న క్లాత్లు, అంటే మనకి షోల్డర్ దగ్గర ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకుని మీరు జాయిన్ చేసేసుకోండి. ఓకేనా? హ్యాండ్ జాయింట్ ఎలా ఉంటుంది, ఫ్రంట్కి ఫ్రంట్ వచ్చేటట్టు బ్యాక్ బ్యాక్ వచ్చేటట్టు చూసుకోండి. ఇదిగోండి, కొంచెం కెమెరా అనేది కిందకి దిగిందండి ఆటోమేటిక్గా, అందుకని మీకు మొత్తం కనిపించట్లేదు. ఇలాగా ఫ్రంట్కి ఫ్రంట్ బ్యాక్ బ్యాక్ వచ్చేటట్టు నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్. ఇక లైనింగ్ పడలేదు సరిగ్గా, మళ్ళీ ఇంకోసారి స్టిచ్ వేస్తున్నాను. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి.
ఇలా మొత్తం కూడా అయిపోయిందండి. తర్వాత రెండో హ్యాండ్ కూడా సేమ్ అదే విధంగా జాయిన్ చేసుకోవాలి. రెండో హ్యాండ్ కూడా ఫ్రంట్కి ఫ్రంట్, బ్యాక్ బ్యాక్ వచ్చేటట్టు చూసుకోవాలన్నమాట. రఫ్ ఇచ్చేసుకుని ఫ్రంట్కి ఫ్రంట్, బ్యాక్ బ్యాక్ వచ్చేటట్టు చూసుకోవాలి. అప్పుడే మీకు కరెక్ట్గా వస్తుంది. లేదా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కుట్టుకుంటూ వచ్చారనుకోండి, మనకి ఫినిషింగ్ అనేది మిస్ అవుతుంది అనమాట, ముడతలు రావడం అలాగా. మళ్ళీ రెండో స్టిచ్ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వచ్చేయచ్చు, దీనికి ప్రాబ్లం ఏం లేదు. ఇప్పుడు సైడ్ జాయిన్ చేద్దాం. సైడ్ జాయిన్ చేసేటప్పుడు బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే సైడ్ జాయిన్ చేసుకోవాలి, ఫ్రంట్ పార్ట్ నుంచి చేయకూడదు. బ్యాక్ పార్ట్ నుంచి హ్యాండ్ లూజు, అదేవిధంగా నడుము లూజు, ఆర్మ్ లూజు, ఈ మూడింటిని అన్నీ కలుపుకుంటూ వెళ్ళాలి. ఇంకోండి కరెక్ట్గా వచ్చేసింది నాకు, మ్యాచ్ అయిపోయింది చూసారా. కటింగ్ వీడియో పెడతాను ఈరోజు. తర్వాత వచ్చేసి నడుము లూజు, ఇక్కడ నాకు చేంజెస్ కనిపించినాయి. మళ్ళీ నడుముని 4 భాగాలు చేసేసుకుని నాలుగిట్లకి 8.7 అలా వచ్చింది ఒక్కొక్క దానికి. అది పెట్టేసి మళ్ళీ సైజ్ జాయిన్ చేశాను. నేను కుట్టిన బ్లౌజ్ కాదు కదా, మనం కుట్టిన బ్లౌజ్ అయితే కరెక్ట్గా ఉంటుంది. మళ్ళీ చెక్ చేసుకోవాలి వాళ్ళు ఏమైనా కుట్లు ఇప్పారా ఏంటనేది, ఓకేనా. తర్వాత వచ్చేసి ఇంకొక స్టిచ్ చేసేసేయండి, అయిపోయిందండి. మళ్ళీ రెండో సైడ్ కూడా సేమ్ అదే విధంగా జాయిన్ చేసేసుకోవాలి. ఇలాగే హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు చూడండి, హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. తర్వాత ఇంకొక స్టిచ్, ఇలా మళ్ళీ ఇంకొక స్టిచ్ అయిపోయిన తర్వాత ఇంకొక స్టిచ్ అంతే. ఎడ్జ్కి అంటే ఫ్రంట్ లేయర్ బ్యాక్ లేయర్ కలిసిన చోట ఒక స్టిచ్ వేసుకుని ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసాను. చూసారా ఎంత సింపుల్గా అయిపోయిందో. తర్వాత మనకి మెడపట్టి చాలా ఇంపార్టెంట్. అది కానీ జాగ్రత్తగా లేకపోతే మాత్రం కట్ అయిపోతుందండి మెడ దగ్గర. కొంచెం స్లోగా, నేనైతే వీడియో ఫాస్ట్గా పెట్టాను కాబట్టి మీకు అలా ఉంది, కానీ ఇలా నీట్గా పైకెత్తి కట్ చేయాలి. అక్కడే ఉంచి కట్ చేయకూడదు, కొంచెం పైకెత్తి కట్ చేయాలి, ఓకేనా. ఇలా కట్ చేస్తే మనకి నెక్ దగ్గర ఎలాంటి డ్యామేజ్ ఉండదు, లేకపోతే ప్రాబ్లం అవుతుంది. సో ఇదండి ఈరోజు వీడియో, చూసారు కదా. సో నేను చెప్పినట్టు మీరు కటింగ్ చేశారు, అదేవిధంగా స్టిచ్ చేశారు అంటే మాత్రం ఫిట్టింగ్ అనేది బాగా వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.